శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 83వ సర్గమునందు భరతుని సూచన మేరకు శ్రీరాముడు రాజసూయ యాగ ప్రయత్నమును విరమించుకొనుట గురించి వివరింపబడినది. క్లిష్ట కార్యములైనను అవలీలగా సాధింపగల ఆ రాముని యొక్క ఆజ్ఞను శిరసావహించి ద్వారపాలకుడు ఆ ప్రభువు రాకను గూర్చి లక్ష్మణ భరతులకు తెలిపెను. పిమ్మట అతడు ఆ స్వామి కడకు తిరిగి వచ్చి విషయమును నివేదించెను. తన కడకు వచ్చిన అనుంగు తమ్ములైన భరత లక్ష్మణులను చూచి రాముడు వారిని అక్కున చేర్చుకుని ఇట్లు అనెను. సోదరులారా, నేను వాగ్దానము చేసిన రీతిగా సర్వశ్రేష్టమైన ఆ బ్రాహ్మణ కార్యమును నెరవేర్చి తిని. ఇంకా క్షత్రియ ధర్మమును అనుసరించి రాజసూయ యాగమును చేయగోరుచున్నాను. ఈ రాజసూయ యాగము అక్షయ సంపదలను ఇచ్చును, శాశ్వత ఫలములను ప్రసాదించును. దీని వలన ధర్మము వృద్ధి చెందును. ఇది సకల పాపములను నశింపచేయును. ఇది నా అభిప్రాయము. మీరు ఇరువురును నాకు ప్రాణతుల్యులు. ఈ యాగము ఉత్తమోత్తమమైనది. ఇది శాశ్వతంగా అక్షయకీర్తిని కలిగించును. పూర్వము శత్రు సంహారకుడైన మిత్రదేవుడు శ్రద్ధగా ఆహుతులను సమర్పించి మిక్కిలి పవిత్రమైన రాజసూయ యాగమును ఆచరించెను. దాని ప్రభావమున అతడు వరుణ పదవిని పొందెను. ధర్మవేత్త అయిన సోమదేవుడును విద్యుక్తముగా ఈ యాగమును మునర్చెను. తత్ఫలితముగా అతడు సమస్త లోకముల్లో చిరస్థిర కీర్తిని పొందెను. నేడే మీరు నాతో గూడి ఇహపరలోకముల యందు మనకు శుభప్రదమైన విషయమును గూర్చి ఆలోచింపుడు. ఇప్పుడు మీరు బాగుగా ఆలోచించి నాకు యుక్తములైన సూచనను చేయుడు. శ్రీరాముని పలుకున్న విన్న పిమ్మట వచనచతురుడైన భరతుడు అంజలి ఘటించి ఆ స్వామితో ఇట్లనెను. మహాపురుష, నీవు మిక్కిలి పరాక్రమశాలివి. ఈ భూమండలము అంతయును నీ ఆధీనంలో ఉన్నది. నీవు పరమధర్మాత్ముడవు. నీ కీర్తి ప్రతిష్టలు అజరామములు. దేవతలు బ్రహ్మదేవుని కొరకు వలె రాజులందరూ మేమును మహాత్ముడవు లోకనాథుడువు అయిన నీ కొరకు నిరీక్షించుచుండుదుము. మహాబలశాలివైన రఘురామ రాజా, ప్రజలెల్లరూ నిన్ను తమ తండ్రి వలె గౌరవింతురు. ఈ భూతలమునకును ఇందరి సమస్త ప్రాణులకును నీవే రక్షకుడవు.
రాజా, ఈ యజ్ఞమును చేయుట వలన ఈ భూమండలమును గల రాజవంశములన్నీయును దెబ్బతిను అవకాశము కలదు. కావున అట్టి యజ్ఞమును ఇట్టి మహాత్ముడవైన నీవు ఎట్లు చేయుదువు? పరాక్రమవంతులైన పురుషులెల్లరూ ఈ యజ్ఞ కారణముగా క్రోధావేశపరులగుదురు. ఆ కోపావేశముల వలన వారు నశించడి ప్రమాదమున్నది. పురుషోత్తమ, సాటిలేని పరాక్రమశాలి, నీ సద్గుణముల ప్రభావమున ఈ భూమండలము అంతయును నీ వశంలో ఉన్నది కనుక దీనిని నశింపచేయరాదు. సత్యపరాక్రముడైన శ్రీరామునకు భరతుని మాటలు అమృతమయములుగా తోచెను. వాటిని విన్నంతనే ఆ ప్రభువునకు అంతులేని సంతోషము కలిగెను. అంతట శ్రీరాముడు కైకేయీసుతుడైన భరతునితో ఇట్లు మృదువుగా పలికెను. పుణ్యాత్మ, నీ వచనములు నాకు మిక్కిలి తృప్తిని గూర్చినవి. నేను ఎంతయూ సంతుష్టుడనైతిని. నరశ్రేష్ఠ, రాజ్యపాలన విషయమున ధైర్యముగా నీవు పలికిన వచనములు మిగుల ధర్మసమ్మతములు. ధర్మజ్ఞ, ఉత్తమోత్తమమైన రాజసూయ యాగమును చేయవలనని నేను అభిప్రాయపడితిని. సహేతుకములైన నీ ఉదాత్త వచనములను విన్న పిమ్మట నేను ఆ ప్రయత్నం నుండి విరమించుకొనుచున్నాను. భరత, తెలివిగలవారు లోకమునకు బాధాకరమైన పనిని చేయరాదు. లోక కళ్యాణకారకములైనప్పుడు బాలుర వచనములు కూడా గ్రాహ్యములు. అందువలన ప్రజ్ఞాశాలి, యుక్తియుక్తములైన నీ మంచి మాటలను అంగీకరించుచున్నాను. valmiki మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు 83వ సర్గము సమాప్తం.